ఈ ఉదయకాల సమయంలో అందరం ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యం చదువుకొని ముందుకు కొనసాగుదాం. ప్రతిరోజు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులకు మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరం కలిసి బైబిల్ గ్రంథం తెరిచి 128వ కీర్తన 2వ వచనాన్ని చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని ఇక్కడ దేవుని వాక్యం రాయబడి ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో కష్టపడి కష్టార్జితం సంపాదించుకోవాలని ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు శ్రమపడి కష్టం చేసి ఆ కష్టాన్ని తన కుటుంబం కొరకు కూడబెట్టుకోవాలని ఎంతో ఆశ కలిగి జీవితాన్ని కొనసాగిస్తున్న వారు ఎంతోమంది ఉంటారు. అయితే తన కష్టార్జితాన్ని అనుభవించకుండా అపవాది తన కుయుక్తి చేత ఆ కష్టార్జితాన్ని తనకు దక్కకుండా, తన ఇంటికి ఆ కష్టార్జితం వెళ్లకుండా అడ్డుపడి మధ్యలోనే ఆ సంపాదన అంతా కాజేయడానికి సాతానుగాడు కుట్ర చేస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడికి నీ కష్టార్జితను అనుభవించడం ఇష్టం. అయితే మన శత్రువ మన మీద దాడి చేసి మన కష్టార్జితాన్ని దొంగిలించి ఆ కష్టంని ఇల్లు చేరకుండా పరుల చేతికి అది అందేటట్టు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం మనతో సూటిగా తేటగా మాట్లాడతాం. నిశ్చయముగా నీ కష్టార్జితము నువ్వు అనుభవించెదవు అని. కొన్నిసార్లు కష్టపడి సంపాదించుకున్నా, సంపాదించి కూడబెట్టుకున్నా తినటానికి దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే ఆ సంపాదన అంతా ఏమైపోవును? కాబట్టి దేవుడు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం ఇచ్చి, మనం కష్టపడి సంపాదించుకున్న ఆ సంపాదన అనుభవించడానికి దేవుని కృప మనకి అనుగ్రహించితే తప్ప మనం మన కష్టార్జితాన్ని కూడా తినలేని దౌర్భాగ్యులు. కాబట్టి దేవుని కృప మనందరినీ ప్రేమించి నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించెదవు అని దేవుని వాగ్దానం మరొకసారి మనందరినీ ధైర్యపరుస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, నువ్వు ఎట్లాంటి ఉద్యోగం చేస్తా ఉన్నావో, నువ్వు ఎట్లాంటి వ్యాపారం చేస్తా ఉన్నావో, నువ్వు ఎట్లాంటి సంపాదన కలిగి ఉన్నావో, నువ్వు ఎట్లాంటి వృత్తిని కలిగి ఉన్నావో, అయితే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కష్టపడి సంపాదించుకుంటున్నావు కదా, అది నువ్వే అనుభవిస్తావు. నీ శత్రువులకి దాన్ని అప్పగించను, నీ పొరుగువానికి దాన్ని నేను అప్పగించను. అది నీ చేతుల కష్టార్జితం కనుక నువ్వే అనుభవించాలని దేవుడు నీ మీద ప్రేమ కలిగి ఆ సంపాదన అంతటిని నువ్వు అనుభవించటానికి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం ఇచ్చి, దినదినము నిన్ను తన రెక్కల చాటున క్షేమంగా భద్రంగా కాపాడి ఇక ముందు నూతన జీవితాన్ని అనుగ్రహిస్తారని దేవుని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కాబట్టి అందరం కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రభువా, ఇంతవరకు నేను నా కష్టార్జితాన్ని అనుభవించలేకపోయానయ్యా. ఎన్నో మార్లు బార్ షాపులకి, బీరు బాటిళ్ళకి, సిగరెట్లకి, ఖైనీలకి, గుట్కాలకి ధారపోశాను. కష్టపడి సంపాదించిన సొమ్ము, ధనం వృధాగా ఖర్చు పెట్టాను. అంత మాత్రమే కాదు, బెట్టింగ్స్కి, క్రికెట్ మ్యాచ్లకి నా సంపాదన అంతా ధారపోశాను, వేశ్యలకు తగలబెట్టాను. తండ్రి, మరొకసారి నీ సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తా ఉన్నా. నా కష్టార్జితం, నా పిల్లలు, నా కుటుంబం, నీవు నాకు అనుగ్రహించిన భార్య అనుభవించాల్సి ఉంది. కానీ నా స్వార్థంతో, నా వెర్రితనంతో నా కష్టార్జితం అంతా వ్యర్థపరుచుకున్నాను. సాతాను నన్ను మోసపుచ్చింది, సాతానుగాడు నన్ను మోసపుచ్చాడు అని ప్రభు పాదాలు పట్టుకొని దేవుని సహాయం అడిగితే, ఆ శత్రువు చేతుల నుండి నీ సంపాదన దోసుకుంటున్న సాతానుగాడి కుయుక్తుల నుండి నిన్ను నన్ను మనందరినీ విడిపించి మన కష్టార్జితాన్ని మనం అనుభవించేటట్టు దేవుడు చేస్తాడు. నువ్వు సేవ చేస్తున్నావా? నీ సేవలో నీ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నిశ్చయముగా అది నువ్వు అనుభవిస్తావు. నువ్వు పొలం వేసుకున్నావా? నీ పొలంలో నువ్వు కష్టపడతా ఉన్నావు. నీ పొలం సమృద్ధిగా పండుద్ది. ఆ సంపాదన, నీ కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. వ్యాపారం చేస్తా ఉన్నావా? ఉద్యోగం చేస్తా ఉన్నావా? నువ్వు కష్టపడి నువ్వు పని చేస్తా ఉన్నావు. అయితే నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించెదవు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీ సంపాదన హాస్పిటల్ పాలు కాకూడదు, నీ సంపాదన మాంత్రికులకు చెందకూడదు, నీ సంపాదన వేశ్యలకు చెందకూడదు, నీ సంపాదన మోసగాళ్ళకు చిక్కకూడదు. నీ చేతులు కష్టార్జితం నువ్వు, నీ బిడ్డలు, నీ భార్య, నీ కుటుంబం అనుభవించాలి. అది దేవుని చిత్తమై ఉన్నది. అయితే సాతానుగాడికి నీ సంపాదన నీకు దక్కకుండా, నీ సంపాదన నువ్వు అనుభవించకుండా ఉండటం చాలా ఇష్టకరమైన ప్రక్రియ. ఈ సాతానుగాడు నీ సంపాదన అంతటిని దోసుకోవడానికి ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉండడు కనుక సాతాను చేతికి, నీ శత్రువు చేతికి నీ కష్టపడి సంపాదించిన సంపాదన చిక్కనివ్వద్దు. మెలకువగలిగి వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో, ప్రభువా, నా జీవితాన్ని నీకు ఇష్టానుసారంగా, నీ చిత్తానుసారంగా నడిపించు, నీ సాక్షిగా నన్ను బ్రతికించు ప్రభువా అని ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థించగలిగితే ఆయుష్కాలం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నీ సంపాదన అంతా నువ్వు అనుభవించడానికి దేవుడు కృప చూపుతాడు. ఆయన కృప లేకుండా మనం ఏమీ అనుభవించలేము, ఒక దినమైనను గడపలేము. కాబట్టి అందరం కలిసి ఆయన యొక్క కృతజ్ఞతలో అయి జీవితాంతం నమ్మకంగా, యథార్థంగా ఆయన కొరకు బ్రతుకుదాం.